Hi founders, good morning. మరి కొత్త వారంలోకి ప్రవేశించాం. మరి ఈరోజు సోమవారం, వచ్చే శనివారం వరకు ఫౌండర్స్కు అద్భుతమైన రోజులు ఉంటాయని నేనైతే అనుకుంటా ఉన్నాను. నిజంగా ఈ వీడియోలో మరి క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన, అదేవిధంగా మైకెల్ లీ సార్ చెప్పిన రెండు ముఖ్యమైన పాయింట్ల గురించి తెలుసుకుందాం. మరి క్లియర్గా అవి అర్థం కావాలంటే వీడియో చివరి వరకు చూడండి ఫౌండర్స్. ముందుగా ప్రపంచంలో ఎనిమిదవ వింతగా రానున్న రోజుల్లో మన కంపెనీ ఆవిర్భవించబోతా ఉంది. నిజంగా ఏడు వింతలు ఎన్నో విన్నారు, చూశారు, చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ఎనిమిదవ వింతగా ఒక కంపెనీ అంటే అన్ అంత అత్యద్భుతంగా రేపు ప్రపంచంలో వర్కౌట్ అవుతుంది. అందుకే మనం ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఫౌండర్ జీవితాలు శోభాయమానంగా మారుతాయి. మనం కన్నా కలలు నిజం అవ్వబోతున్నాయి. ఫౌండర్స్ జీవితం అందమైన పూలవనంలా మారుతుంది. అంటే కేవలం onpassive కంపెనీ ద్వారానే సాధ్యమని నేనైతే గర్వంగా చెప్పగలను. ఇంకా త్వరలో ప్రతి ఫౌండర్ ఇంటి పేరు వాళ్ళ ఇంటి పేరు పోతుంది, ఆన్ ప్యాసివ్గా ఉండబోతుంది. అంటే onpassive ప్రభాకరనో, onpassive రాజునో, onpassive రామోనో, ఇట్లా ఇంటి పేరు ఆన్ ప్యాసివ్గా మారబోతుంది. ఆ అందమైన జీవితానికి అందరూ స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండండి తప్ప ఏదేదో లేనిపోని వినుకుంటా బాధపడతా కూర్చోవాకండి. ఎందుకంటే కంపెనీ ఇప్పుడు ఏఐ పరంగా చాలా అప్డేట్ అయింది. మీరు కూడా అప్డేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు అప్డేట్ అంటే ఎప్పుడంటే నెగిటివ్ మాటలు వింటారో, నెగిటివ్ ఆలోచనలు వస్తాయో అవన్నీ పక్కన పడేయండి. మరి కంపెనీ ఎంత పాజిటివ్గా ప్రపంచంలోకి దూసుకెళ్ళడానికి సిద్ధమైందో మీరు కూడా ఒక ఫౌండర్స్గా మనం కూడా అంతే యాక్టివ్గా, పాజిటివ్గా, ఉత్సాహంగా ఉండాలి ఈ టైంలో. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు ఎప్పుడు నిరాశపడాల్సిన అవసరం లేదు. నిజంగా మనకు చాలా పెద్ద తుఫాన్ అయితే రాబోతుంది. అది మరి నెక్స్ట్ పేజ్ తరు తదుపరి దశ onpassive అని యాష్ గారు చాలాసార్లు చెప్పాడు. మరి అది ఇప్పుడు మన ముందుకు వస్తూ ఉంది. ఇక్కడ ప్రతిదీ చాలా వేగంగా ముందుకు జ సాగుతుంది. మనం ఒక్కసారి తదుపరి దశలోకి ప్ర వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఖచ్చితంగా మరి ఆశ్చర్యపోతాము. అక్కడ మరి మన ప్రోడక్ట్లను కొనుగోలు చేస్తాము. ప్రతి అప్డేట్ చాలా వేగంగా ఇప్పుడైతే జరుగుతూ ఉంది. మరి డియర్ లీడర్స్, మీరు కూడా కంపెనీ నుంచి రావాల్సిన ఏదైనా కమిషన్ను మీ వ్యాలెట్లో నిమిషాల్లో చూడవచ్చు. మీరు విత్డ్రా కూడా చేసుకోవచ్చు.
మరి ఈ ప్రక్రియ జరగడానికి వారాలు నెలలు పడుతుందని ఒత్తిడికి గురి కావద్దు. ఇప్పటికి చాలా దగ్గరలోకి వచ్చాము. మరి ఇన్ని రోజులు అన్ని రోజులు ఇన్ని రోజులు పడుతుందని మాట్లాడుకున్నాం, ఆలోచించాం, ఎదురు చూసాం, ఆ సమయాన్ని కూడా దాటుకున్నాం. ఇప్పుడు మరికొన్ని గంటల్లో మాత్రమే కంపెనీ మరి నెక్స్ట్ దశలోకి వెళ్ళడానికి అంతా సిద్ధం అవ్వచ్చు. ఇంకా మనకు మ్యాక్సిమం ఈరోజు నుంచి శనివారం లోపు మరి యాస్ గారి ఒక మీటింగ్ జరగచ్చు. మరి మనకు రావాల్సిన ఒక బోనస్ అమౌంట్ విత్డ్రా కూడా రావచ్చు. అలాగే కేవైసీ కూడా జరిగిపోతుంది. ఏ క్షణం ఏమి జరుగుతుందో మనం ఊహించకుండానే అవి జరిగిపోతాయి. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి నిజంగా ఎవరైతే ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పాజిటివ్లోకి మారారని నాకు అర్థమవుతూ ఉంది. ఇక్కడ మా వీడియోస్లో ముఖ్యంగా నెగిటివ్కు ప్లేస్ లేదు. మనం ఒక కంపెనీని నమ్మాం, అందులో పెట్టుబడి పెట్టాం. మరి ఒక ఫౌండర్గా మన బాధ్యత ఐదారు సంవత్సరాల క్రితం ఏమీ లేనప్పుడే మనం నమ్మి అడుగేశాం. మరి ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఎన్నో మన కళ్ళెదురికి కనిపిస్తూ ఉన్నాయి. సీఈఓ గారు బాధ్యతగా వెబినార్లకు వచ్చి చెప్తా ఉన్నాడు, పరిస్థితిని వివరిస్తూ ఉన్నాడు. ఎల్సీ లీడర్లు ప్రతిరోజు మీటింగ్లో చెప్తా ఉన్నారు. ఇండియన్ లీడర్స్ మీకోసం ధైర్యంగా కొన్ని మంచి మెసేజ్లు అందిస్తూ ఉన్నారు. ప్రతి వాట్సాప్ గ్రూపులో మరి మీ సరౌండింగ్లో ఉన్న కొంతమంది యాక్టివ్గా ఉత్సాహంగా మీకోసం మరి మెసేజ్ల రూపంలో, ఆడియోల రూపంలో, వీడియోల రూపంలో అన్నీ మరి మీకు అందజేస్తూ ఉన్నారు. మరి ఇన్ని విషయాలు జరుగుతూ ఉంటే మరి యాన్నో ఒకరిద్దరు పనికి మళ్ళంలో చెప్పిన మాటలు బట్టి మరి అందరూ డిస్టర్బ్ కావాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరైతే పనికి మాలిన మాటలు చెప్తారో, పనికి మాలిన మెసేజ్లు పెడతారో అవన్నీ తీసి చెత్త బుట్టలో పడేయండి. కేవలం మంచి మాటలను మట్టుకే ఫాలో అవ్వండి, మంచి మాటలను మట్టుకే మనసులో తీసుకోండి, మంచి పాజిటివ్ విషయాలు మాత్రమే నలుగురికి చెప్పండి, నలుగురిని సంతోషంగా ఉంచండి. ఎందుకంటే కంపెనీ విషయాలు ఈ నెలలోపు షూర్గా జరగబోతున్నాయి. ఇక మనం చూసాం నిన్నటి నుంచి మరి ఎవరైతే కొందరు లీడర్లు అని చెప్పుకుంటూ నెగిటివ్గా ఉన్నారో వాళ్లకు ఒక సాధారణ ఫౌండర్స్ మరి కౌంటర్స్ ఇస్తానే ఉన్నారు. దయచేసి సాధారణ ఫౌండర్స్ను తక్కువ అంచనా వేయ వేయకండి. ఏది చెప్పినా వింటారు, ఎలా మాట్లాడినా పడతారు అని ఇప్పుడు భ్రమలో ఉండద్దు. ఖచ్చితంగా వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా మారిపోయారు. వాళ్ళు కూడా చాలా విషయాలు తెలుసుకుంటా ఉన్నారు. కాబట్టి ఎవరైతే తప్పు మాట్లాడితే కంపెనీ గురించి వాళ్ళను ఖచ్చితంగా నిలదీస్తారు, గుర్తుపెట్టుకోండి. మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. అప్డేట్ జరుగుతున్నా కూడా మీరు లేని కల్పితాలు చెప్పగలిగారంటే ఈరోజు మరి ఇద్దరు ముగ్గురు నలుగురో ఫోన్ చేయొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎంతోమంది ద్వారా మీరైతే నిలదీయబడతారు. కాబట్టి మాట్లాడే ముందు, ఆడియో చేసే ముందు, వీడియో చేసే ముందు జాగ్రత్త వహించండి. ఇది ఫౌండర్స్ హెచ్చరిక, దయచేసి గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా యాస్ గారు ఎప్పుడైతే మూడున్నర నెల మైగ్రేషన్ తర్వాత ఆయన కమిటెడ్ అయ్యారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరు నెలలు దాటింది. కాబట్టి ఇప్పుడు యాస్ గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ప్రతి విషయంలో. ఆయన కంపెనీ పరంగా, మరి ప్రోడక్ట్స్ పరంగా, అదేవిధంగా ప్రపంచవ్యాప్త బ్రాండింగ్ పరంగా అన్నీ పూర్తి చేసుకొని ఎస్ఈసి కేస్ అనే ఒక బలమైన ఆ సంఖ్యల నుంచి తప్పించి మరి ప్రస్తుతానికి ముందుగా ఫౌండర్స్ ఇబ్బందులను తొలగించి పబ్లిక్ లాంచ్లోకి వెళ్ళబోతున్నాడు. కాబట్టి అనౌన్స్ అతని అనౌన్స్మెంట్ కోసం మనం షూర్గా వేచి ఉండాలి. ఇక క్రిస్ జాన్సన్ సార్ నిన్న మీటింగ్లో అప్డేట్ చూస్తే it's getting so close, it it is getting closer, ఈ విషయం దగ్గరకు వచ్చింది, ఇది చాలా దగ్గరికి వచ్చింది అనే వాల్యుబుల్ మెసేజ్ అయితే మనకి ఇచ్చారు. ఫౌండర్స్ దగ్గరలో ఉంది, చాలా దగ్గరలో ఉంది అంటే అర్థం చేసుకోండి కంపెనీ గురించి. మరి చాలా ధైర్యమైన విషయాలు, చాలా సంతోషకరమైన విషయాలు క్రిస్ జాన్సన్ సార్ అయితే చెప్పడం జరిగింది. తర్వాత మైకెల్లీ సార్ మరి కొన్ని విషయాలు మనతో పంచుకున్నారు. ఆయన ఏం చెప్తున్నారంటే పీర్ టు పీర్ మరి విత్డ్రాల్ గురించి చెప్తా ఉన్నాడు. మరి యాజ్ సార్ ఫౌండర్స్కు చెల్లింపును ప్రాసెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అంటే ఏదైతే బోనస్ పేమెంట్ రావాలో అవి ఇచ్చే ప్రయత్నం మరి చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా అతను వస్తాడు. ఒక వారంలోపు లేదా రెండు వారాల్లో ఆయన ప్రకటిస్తాడు. అంటే మీటింగ్ రూపంలో మనకు వచ్చేసి చెప్తాడు.
అని మైకెల్లి సార్ అయితే క్లియర్గా మరి చెల్లింపు మనకు ఏదైతే రావాలో అది మరి ఖచ్చితంగా అది ఇవ్వడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఈ వారంలో లేదా తర్వాత వారంలో ఆయన అయితే క్లియర్గా దాని గురించి ప్రకటిస్తాడు, మనకు చెప్తాడు. మన వాళ్ళు ఇన్ని రోజులు అదే కదా కోరుకుండేది. కాబట్టి యాస్ గారి నోటి గుండా ఈ మాటలు వస్తాయని సార్ అయితే క్లియర్గా హింట్ ఇవ్వడం జరిగింది. నిజంగా దీన్ని బట్టి మరి ఈ వారంలో షూర్గా అద్భుతమైన మెసేజ్ రూపంలో మరి గుడ్ న్యూస్ రాబోతుందని మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా ఉత్పత్తికి మరి బ్రాండింగ్ పెద్ద పాత్ర పోషిస్తుంది. అంటే ఏవైనా మన ప్రోడక్ట్స్ ఉంటే వాటికి జస్ట్ ఏదో ప్రోడక్ట్స్ రెడీ అయ్యాయి మనకు డబ్బులు ఇవ్వాలనేది ఒక్కటే ఆలోచన కాకుండా దానికి ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ కూడా జోడవ్వాలి. మరి ఏదైనా ట్రేడ్ మార్క్ పేటెంట్ అనేది, కాపీరైట్ అనేది దానికి ఆమోదం మరి వంటి హక్కులు ఉంటేనే కంపెనీకి ఒక గొప్ప పేరు. భౌతిక లేదా డిజిటల్ ఏదైనా ప్రోడక్ట్లు మరి ప్రారంభించాలంటే బ్రాండింగ్ ఖచ్చితంగా ఇంపార్టెంటు. ఇక్కడ డిజిటల్ ప్రోడక్ట్స్లో ఏఐని చేర్చే ధోరణి మనకు ఇక్కడ కంపెనీకి ఉంది. అదేవిధంగా మన కంపెనీ అదే మార్గంలో ఏఐ డిజిటల్ ప్రోడక్ట్స్ను ప్రపంచంలోకి తీసుకురావడంలో అద్భుతంగా పనిచేస్తూ ఉంది. బహుశా ఈ డిజిటల్ ప్రోడక్ట్స్ తర్వాత ఫిజికల్స్ ప్రోడక్ట్స్ కూడా ఉండబోతున్నాయి. అంటే ఎగ్జాంపుల్, ఒక ఐఫోన్ ప్రపంచంలో ఇప్పుడు బ్రాండ్గా ఉంది. ఎవరైనా ఫోను అద్భుతంగా అని అంటే ఐఫోన్ అని చెప్తారు. ఈ విధంగా ఒక కంపెనీ కొత్త ప్రోడక్ట్ ఏం ప్రారంభించినా దానికి మార్కెట్ అవసరం లేదని భావించండి. అయితే ఉత్పత్తులు బ్రాండ్తో ప్రపంచ మార్కెట్లో మరి అమ్ముడుపోవడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. అంటే ఇక్కడ మార్కెట్ కన్నా బ్రాండింగ్ అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా ఆసియన్ పెయింట్స్ మహేంద్ర కానీ, టాటా గ్రూప్ రిలయన్స్ కానీ, ఎస్ఆర్ గ్రూప్ కానీ, ఇంకా ఇతర కంపెనీలు, భారతీయ కంపెనీలు, మరి కంపెనీలన్నీ మార్కెట్లో తమ బ్రాండ్ను తయారు చేశాయి. మరి వారి గుర్తింపు కూడా ప్రపంచ మార్కెట్లో తయారు చేయబడింది. ఇక్కడ బ్రాండింగ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి కొత్త వర్షన్ లేదా ఏదైనా ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చినప్పుడు బ్రాండ్ విలువ పెద్ద పాత్ర పోషిస్తుంది. కాబట్టి నేను చెప్పే విషయం ఏదంటే బ్రాండ్ మార్కెట్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా మన onpassive ప్రోడక్ట్స్ కూడా పెద్ద బ్రాండింగ్గా మారబోతున్నాయి. మరి ఒక్కొక్క ప్రోడక్ట్ కూడా ఒక బ్రాండింగ్ రూపంలో అందరికీ అందజేయబడుతుంది. ఇంకా ఏఐ ఇంటిగ్రేషన్తో ఈ డిజిటల్ ప్రోడక్ట్స్ కూడా మరి వాటి పరంగా మరి ఎలా బ్రాండింగ్ చేయాలనేది గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనం కంపెనీ ఏం చేస్తూ ఉందో చూస్తూనే ఉన్నాం. తర్వాత ఈ విధంగా మన దీర్ఘకాలిక భౌతిక ఉత్పత్తులు కూడా మనందరం ఉపయోగించవచ్చు. కాబట్టి ఈ విధంగా మన కంపెనీ బ్రాండింగ్లో ఎక్కడ తగ్గట్లేదు. ముఖ్యంగా ఇండియాలో కూడా రేపు పబ్లిక్ లాంచ్ తర్వాత భారీ బ్రాండింగ్ అటు హీరోలతో కానీ, అటు క్రికెటర్లతో కానీ, అటు ప్రముఖ వ్యక్తులతో కానీ ఖచ్చితంగా మరి ఉండబోతుంది. కాబట్టి ప్రపంచవ్యాప్త మన బిజినెస్ ఇందుకే నేను ఏ ఎనిమిదవ వింతగా రానున్న రోజుల్లో కంపెనీ ఆవిర్భవించబోతుందని చెప్పాను. కాబట్టి ఫౌండర్స్, మరి ఈ వారంలో మ్యాక్సిమం అందరూ సంతోషపడే విషయాలు రాబోతున్నాయి. కాబట్టి క్లియర్గా మనం చెప్పినట్టు మే నెల మనీ మంత్ అవ్వబోతుంది. మ్యాక్సిమం ఈ మంత్లోనే కంపెనీ పబ్లిక్ లాంచ్ కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ హ్యాపీగా ఎదురు చూద్దాం. అందరూ గెలవబోతున్నాం founders. We are in it win it. Jai onpassive, Jai Ash Mufareh sir.